Y M six news కి స్వాగతం. తెలంగాణ ఉద్యమకారులను గుర్తించకపోతే కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు లేకుండా చేస్తామని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చైర్మన్ డాక్టర్ చీమా శ్రీనివాస్ అన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఆదేశాల మేరకు కౌన్సిల్లో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రొఫెసర్ కోదండరాంలను మర్యాదపూర్వకంగా కలిసి తెలంగాణ ఉద్యమకారుల డిమాండ్లను నెరవేర్చాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ చీమా శ్రీనివాస్ మాట్లాడుతూ రాజకీయ పార్టీల నాయకులు తెలంగాణ ఉద్యమకారులను ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారనే తప్ప ఉద్యమకారులను గుర్తించకపోవడం దుర్మార్గమైన చర్య అని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి గుర్తింపు కార్డులు, ఇళ్ల స్థలాలు, తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన డిమాండ్ అన్ని నెరవేర్చాలని, లేని పక్షంలో కేసీఆర్కు పట్టిన గతి కాంగ్రెస్ ప్రభుత్వానికి పడుతుందని హెచ్చరించారు. తెలంగాణ ఉద్యమకారుల ఓపిక నశించిందని, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే మరో ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. జనవరి నాలుగు నుండి రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర నాయకులు, వివిధ జిల్లాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు.
ఉద్యమకారుల సంక్షేమ బోర్డును వెంటనే ఉద్యమ సంఘాల ఐక్యత, ఉద్యమ సంఘాల ఐక్యత, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి. తెలంగాణ ఉద్యమ నాయకుడు రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆహ్వానం మేరకు కౌన్సిల్కి రావడం జరిగింది. ఈ సందర్భంగా పొన్నం గారిని, మహేష్ కుమార్ గౌడ్ గారిని ఉద్యమకారుల అంశంలో దాదాపు రెండు సంవత్సరాలు అయిపోతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి, మరి ఇంకా ఉద్యమకారులు ఇలా చాలా నిరుత్సాహపడుతున్నారు. ఇప్పటికైనా ఉద్యమకారుల గురించి ఆలోచించి మీరిచ్చిన మేనిఫెస్టోలో మీరు చేసిన హామీలు నెరవేర్చడం ప్రారంభించాలని కోరటం జరిగింది. ఈ సందర్భంగా పొన్నం గారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా నేను ముఖ్యమంత్రితో మాట్లాడతానని చెప్పడం జరిగింది. అయితే ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. దాదాపు రెండు సంవత్సరాలు అయిపోయింది, అంటే సగం కాలం అయిపోయింది. మీరు ఇంకా ఉద్యమకారులు ఎలక్షన్ చేసుకుంటా పోతే మరో ఉద్యమం మొదలు కాబోతుంది. మరి ఆ ఉద్యమం రాకుండా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. ఈరోజు ప్రొఫెసర్ కోదండరామ్ గారు కూడా ఉద్యమ నాయకుడిగా ఉన్నారు. ఈరోజు ఉద్యమకారులందరూ కూడా ఆ రోజు కేసీఆర్ గారిని చూసి, కోదండరామ్ గారిని చూసి ఉద్యమం చేయడం జరిగింది. మరి ఇవాళ ఉద్యమకారులు ఇంకా ఎన్ని ఎన్ని రోజులు రోడ్ల మీద ఉద్యమాలు చేయాలి? ఇంకా దాదాపు పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమాలు చేసిర్రు. పది సంవత్సరాలు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఉన్నారు. మా తెలంగాణ ఉద్యమకారులు ఎనిమిది సంవత్సరాలు ఉద్యమాలు చేస్తూనే ఉన్నది. మరి ఇంకా ఉద్యమాలు చేయండి అంటే ఇంకెన్ని రోజులు చేయాలి ఉద్యమాలు? ఈరోజు కవిత గారు కూడా భూ పోరాటం మొదలుపెట్టడం జరిగింది. మొన్న బీజేపీ కూడా మాట్లాడటం జరిగింది. ఇవాళ మధుసూదన్ చారి గారు కూడా మాట్లాడుతున్నారు. మేము ఒకటే కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిక చేస్తున్నాం, మీరు ఇచ్చిన హామీలు నెరవేరిస్తేనే ట్వంటీ నైన్లో మీరు మళ్ళీ అధికారం రాగలుగుతారు. లేదు అంటే కేసీఆర్ గారికి పట్టిన గతే మీకు కూడా పడుతుందని హెచ్చరిక చేస్తున్నాం. ఇక ఉద్యమకారులు ఓపిక నశించింది.
ఇప్పటికైనా మీరు చేయాల్సిన బాధ్యత మేముంది. ఇంకా రిక్వెస్ట్లు విజ్ఞాపనలు ఇవి కాదు మాకు. ఇవాళ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని మీరు ఆరు గ్యారెంటీ పెట్టిన హామీలని అమలు ప్రారంభించాలి. ఈరోజు ఇమీడియట్గా ఒక కమిటీ ఏమంటున్నాం, కమిటీ వేసి ఉద్యమకారులు గుర్తించండి, గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వండి. ఈరోజు అనేక వేల ఎకరాల్లో ఎస్ఐన్ భూములు ఉన్నాయి, వాటిలో ఇవ్వడానికి ఏమవుతుంది? కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, ఇది విజ్ఞప్తి కాదు. ఈరోజు ఇదే చివరి అవకాశం కూడా చెప్తున్నాం. ఈ నెల నాలుగో తారీఖున దీక్షలు ప్రారంభం మేము ప్రారంభిస్తున్నాం, రిలే నిరాహార దీక్షలు. ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమ సంఘాలు కూడా మేము ఆహ్వానిస్తున్నాం. అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈరోజు ఏ సంఘం పనిచేసినా వ్యక్తిగతం కోసం కాదు, మనం ప్రతి ఉద్యమకారుడికి న్యాయం జరగడం కోసం, ఎవరైతే నిజమైన ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళ కోసం చేస్తున్నాం. కాబట్టి మనం అందరం కూడా ఐక్యంగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క రాజకీయ పార్టీలు కేవలం ఉద్యమకారులను వాడుకుంటున్నారు. ఈరోజు కవిత గారు కూడా అధికారం ఉన్నప్పుడు ఆమెకు ఉద్యమకారులు గుర్తు రాలే. సరే, నిన్న భూపారడం చేసింది, స్వాగతిస్తున్నాం. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తాం. Thank you.
జై తెలంగాణ.